డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం శ్రీ కామాక్షి దుర్గా కార్పెంటర్స్ అసోసియేషన్ కార్తీక వన సమారాధన మంగళవారం రామచంద్రాపురం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్షులు అప్పారి శ్రీనివాస్, సంఘ సభ్యుల ఆధ్వర్యంలో కార్తీక మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ప్రథమంగా ఉసిరి చెట్టుకు పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు దేవాదుల సూర్యనారాయణ, సంఘ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం కార్పెంటర్ సంఘ అధ్యక్షులు అప్పారి శ్రీనివాస్ మాట్లాడుతూ, కార్తీక మాసం సందర్భంగా కార్పెంటర్ సంఘం తరపున కుటుంబ సమేతంగా నిర్వహించుకోవడం సాంప్రదాయ పద్ధతి అని, ఈ వనభోజన కార్యక్రమం వలన కుటుంబ సాంప్రదాయాలు, సంఘం యొక్క సభ్యుల యొక్క కలయికలు, వారి సాంప్రదాయ సనాతన ధర్మాల విలువలు తెలుస్తాయని, నాటి పెద్దలు నాటి నుండి కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారని, భావితరాలకు ఈ సాంప్రదాయాలు అలవాటు పరంగా ఏర్పడతాయని తెలిపారు. సంఘపరంగా వడ్రంగి పనివారు చాలా ఇబ్బంది పడుతున్నారని, టింబర్ డిపోలో రెడీమేడ్ గుమ్మాలు, కిటికీలు, తలుపులు వంటివి అమ్మడం వలన కార్పెంటర్ ఉపాధిని కోల్పోతున్నారని, వాటిని అరికట్టవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, కార్పెంటర్ కార్మికులకు 50 సంవత్సరాలకే పెన్షన్ అందించాలని, కార్పెంటర్ సంఘాలకు భవన నిర్మాణాలు సమకూర్చాలని, ఇటువంటి సమస్యలపై మాట్లాడారు.
కుర్చీ మీద ఎవరో చేయొద్దు. చాలా హుషారుగా ఆడుతున్నారు. Sound please, sound please. స్పీడ్గా తిరగాలి. అండ్ కుర్చీ చూస్తూ ఉండిపోవద్దు, తిరగాలి, స్పీడ్గా తిరగాలి. Very good, very good. ఒకరు మిగిలిపోయారండి. ఓ చైర్ తీసేయండి, ఓ చైర్ తీసేయండి సాయిరామ్ గారు. స్టార్ట్, స్టార్ట్, మళ్ళీ స్టార్ట్.
4, 5, 6, 7, 8, 9, 10. Stop, stop.
ఇద్దరు తీసుకోవాలి. ఏమొచ్చినా చెరిసగం అండి, భార్యాభర్తలు ఎవరు ఏమిచ్చినా చెరిసగం తీసుకోవాలి.
గ్రూపులో చాలా మంది ఉంటారు. మీ ఆధార్ కార్డు నెంబర్ కూడా దాంట్లో లింక్ అయిపోయి ఉంటుంది. అంచేత మీకు డ్వాక్రా గ్రూపులో ఏమన్నా డబ్బులు పడితే, వీళ్ళ భర్తలు కట్టకపోతే ఆ డబ్బులు దాంట్లో లాగేసుకునే అవకాశం కూడా.
చేయొద్దు. కుర్చీ మీద ఎవరో చేయొద్దు. చాలా హుషారుగా ఆడుతున్నారు. Sound Sound please. స్పీడ్గా తిరగాలి. అండ్ కుర్చీ చూస్తూ ఉండిపోవద్దు, తిరగాలి, స్పీడ్గా తిరగాలి. Very good, very good. ఒకరు మిగిలిపోయారండి. ఓ చైర్ తీసేయండి, ఓ చైర్ తీసేయండి సాయిరామ్ గారు. స్టార్ట్, స్టార్ట్, మళ్ళీ స్టార్ట్. Very good, speed. And పాట అవ్వాలి, పాట అవ్వాలి. పాట ఆపినప్పుడే మీరు కూర్చోవాలి, మధ్యలో కూర్చోవద్దు. Sound please. Stop. Out. ఆ పాప పక్క వచ్చేయమ్మా. ఓకే, వెరీ, చాలా హుషారుగా ఆడుతున్నారు. మళ్ళీ స్టార్ట్. మళ్ళీ సాంగ్ పెట్టమ్మా. చాలా హుషారుగా ఉన్నారండి, బాగా ఆడుతున్నారు. ఇంకా ఇంకా హుషారుగా తిరగాలి, ఇంకా హుషారుగా ఆడాలి. చక్కని బహుమతులు కూడా ఉన్నాయి. Very very good. స్పీడ్గా, ఇంకా స్పీడ్గా. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, రెండు ప్రైజ్లు ఉన్నాయండి ఇక్కడ. Very good.
Stop, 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 stop. నాలుగు, ఐదు, ఆరు. ఆగండి, లేదు, పది అవ్వలేదు. ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10.